అంతర్రాష్ట్ర టూ వీలర్ దొంగలను అరెస్ట్ చేసిన వీకోట పోలీసులు సుమారు 5 లక్షలు విలువ చేసే 10 ద్విచక్ర వాహనాలు స్వాధీనం. పోలీసుల అదుపులో ఇద్దరు నిందితులు. చిత్తూరు జిల్లా వీకోట మండలంలో మోటార్ సైకిల్ దొంగిలించిన వ్యక్తులను అరెస్ట్ చేసిన పోలీసులు వారి వద్ద నుంచి సుమారు 10 మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్న వీకోట పోలీసులు. దాని విలువ 5 లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేసిన పోలీసులు. అనంతరం డీఎస్పీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వీకోటలో కేజీఎఫ్ బస్టాండ్ సమీపంలో నాకాబందీ నిర్వహిస్తున్న పోలీసులను రాబడిన సమాచారం మేరకు ద్విచక్ర వాహనాలు దొంగతనాలు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తిని అదుపులో తీసుకుని విచారించగా తమిళనాడు రాష్ట్రానికి చెందిన వసీం ప్రేమ్ కుమార్ ను అదుపులో తీసుకుని అతని వద్ద 10 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు. వీరంతా తమిళనాడు రాష్ట్రం పేర్నంబోడు గుడియాతం ప్రాంతానికి చెందిన వాళ్ళు. చిన్నతనం మన యువత జలసాలకు అలవాటు పడి ఇలాంటి వాటిని ఎన్నుకుంటున్నారని ఆయన చెప్పారు. అలాగే వీకోట మండల ప్రాంతాల్లో అటు కర్ణాటక తమిళనాడు సరిహద్దు ప్రాంతం ఉండడం వలన గంజాయికి యువకులు అలవాటు పడుతున్నారని, దానికి బానిసలు కాకూడదని, ఎవరైనా గంజాయి ఎగుమతి చేస్తే వారిపై కఠిన చర్య తీసుకుంటామని డీఎస్పీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వీకోట సీఐ సోమశేఖర్ రెడ్డి, ఇన్స్పెక్టర్ బాబు తదితరులను అభినందించిన డీఎస్పీ.
విచారిస్తే అతను 10 బండ్లు ఇక్కడ దాదాపు దొంగతనం చేశానని కన్ఫెస్ చేయడం జరిగింది. అతను కన్ఫెషన్ మేరకు అతని ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర 4 బండ్లు రికవర్ చేశారు. అలాగే అమ్మడానికి ప్రేమ్ కుమార్ అనే వ్యక్తికి 6 బండ్లు ఇస్తే అతను ప్రేమ్ కుమార్ దగ్గర ఇంటికి కూడా వెళ్ళి అక్కడ కూడా 6 బండ్లను సీజ్ చేయడం జరిగింది. మొత్తం 10 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అందులో వీకోటలోనే దొంగతనం వెహికల్స్ 6 ఉన్నాయి. ఇంతకుముందు ఎఫ్ఐఆర్లు ఉండి రికవరీ కాకుండా బండ్లు 6 ఉన్నాయి. మొత్తం ఇంకా 4 బండ్లు కూడా దాని యొక్క డీటెయిల్స్ తీసుకొని పెట్టుకుంటాము. ప్రైమరీగా దొంగతనం చేసేవాడి పేరు, ఆ వ్యక్తి పేరు వసీము, తర్వాత రిసీవర్ పేరు ప్రేమ్ కుమారు. వీళ్ళపైన ఇంకా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ మధ్యలో మనము కమాండ్ కంట్రోల్ దాదాపు 45 సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ పెట్టాము. అన్ని కమాండ్ సీసీ కెమెరాలు కూడా ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. వీకోట నిఘా నీడలో ఉంటుంది. ఎక్కడ రోడ్డు మీద ఏం జరిగినా, ఎక్కడ వీధిలో ఏం జరిగినా, దేవాలయాల దగ్గర కావచ్చు, మసీదు దగ్గర కావచ్చు, చర్చిల దగ్గర కావచ్చు, ఇంకా వీధిలో ఎక్కడ కావచ్చు, ప్రతిదీ రికార్డ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి కదలిక మీద కూడా నిఘా ఉంటుంది. కాబట్టి భద్రతకు భరోసాగా వచ్చేలాగా ఉంటుంది. ఇంకా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కూడా దానివల్ల సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు పట్టుకోవడంలో మాకున్న సీసీటీవీఎస్ ఇది కావచ్చు, తర్వాత మాకు ఈ సమాచారం రావడంలో ఈ సీసీటీవీల ప్రమేయం కూడా ఇందులో ఉంది. Thank you.
బ్రతుకు తెరువు కోసం వాళ్ళు అక్కడ నుండి సెటిల్ అయినారో లేదా ఇక్కడ నుండి అక్కడ పోయి ఇది చేస్తున్నారో తెలియదు. కానీ కేర్ ఆఫ్ వీకోట ఉన్న అడ్రస్ ఉన్న ప్రతి ఒక్కరి మీద సపరేట్ నిఘా పెట్టడం జరుగుతుంది. వాళ్ళ ఆధార్ కార్డు, ఆధార్ నుంచి వాళ్ళు ఏమి కేసులు వాళ్ళు వింటారు, వాళ్ళ ఫాదర్స్ ఏమి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏమి, వాళ్ళు అసలు గాంజాకి ఏమైనా అడిక్ట్ అయినారా లేదా గాంజాకి అమ్మడానికి ఉంటున్నారా, అన్నిటి మీద నిఘా పెట్టేసి కరెక్ట్గా ఏమన్నా మూలాలు మన వైపు నుంచే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కూడా గంజాయి విక్రయిస్తున్నారని చెప్పి మన రీసెంట్గా కూడా ఒక పత్రికలో సమాచారం వచ్చింది సార్. ఇప్పుడు రీసెంట్గా కొద్దిగా ప్రైవేట్ పాఠశాలల దగ్గర వెళ్ళడము, కొంతమంది పిల్లలకి గంజాయి సప్లై చేయడము, ఇట్లా ఇవ్వడం, వాళ్ళు గంజాయి మాదిరి కొట్టడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి సార్. మన వీకోట్లోనే కొద్దిగా ఎక్కువ కాలేజెస్ జరుగుతున్నాయి సార్.
అది డెఫినెట్గా పోలీసింగ్ దాని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు మీ వీకోటలో అన్ని స్కూల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాం, అన్ని కాలేజీలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. పబ్లిక్కు తర్వాత తల్లిదండ్రులకు అవేర్నెస్ ఇస్తున్నాం, డిఅడిక్షన్ సెంటర్స్ మీద అవగాహన ఇస్తున్నాం. ఇంకా ఏమన్నా మన కళ్ళు కప్పి ఏదన్నా ఎక్కడ జరుగుతూ ఉంటే సమాచారం ఇస్తే సమాచారం గోప్యంగా ఉంటాము. అమ్మే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలవాటు పడిన స్టూడెంట్స్ను వాళ్ళపైన కౌన్సిలింగ్ ఇచ్చి ఇది చేసుకుంటాము. నాకు తెలిసి అంత విచ్చలవిడిగా లేదనిపిస్తుంది. బట్ మీరు ఇచ్చిన సమాచారం ఏదైనా విలువైంది ఉంటే డెఫినెట్గా మా వైపు నుంచి స్టెర్న్ యాక్షన్ తీసుకోబడుతుంది. ఏదైనా మీ సమాచారం ఇస్తే వివరాలు గోప్యంగా గోప్యంగా ఉంచుతాము. ఇచ్చిన వ్యక్తులకు ప్రత్యేకంగా గుర్తింపు కూడా ఇస్తాము. Thank you.
Sir, గతం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.